Hello అండి, నేను Gautami. Welcome back to our channel. ఈరోజు అయితే మేము అయినవిల్లిలో ఉన్న శ్రీ వరసిద్ధి వినాయకుని టెంపుల్కి అయితే వెళ్తున్నాము. సో మార్నింగే లేచి ఫ్రెష్ అయిపోయాము. అండ్ ధృతిని ఫస్ట్ రెడీ చేస్తాను అనమాట. ఇదే పెద్ద టాస్క్ నాకు. నా చిన్నప్పటి క్లిప్స్ అనమాట. అంటే నా క్లిప్స్ కాదనుకోండి, అప్పుడు వచ్చిన మోడల్ ఇంకా రన్ అవుతుంది. నాకు చాలా సరదా ఇలాంటి క్లిప్స్ అవి పెట్టడం. సో తీసుకున్నాను ఇక్కడ అమలాపురంలోనే. నేను, అమ్మ, చిన్నమ్మ కలిపి వెళ్తున్నాం టెంపుల్కి. అండ్ మా చెల్లి కూడా వస్తుంది. సో చిన్నమ్మ అయితే వచ్చేసారు. ఇంకా రెడీ అయిపోయాము, స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. యాక్చువల్గా ఈరోజు శారీ కట్టుకుందాం అనుకున్నాను, కానీ ఎండ ఎలా ఉందంటే అక్కడ క్రౌడ్ ఎలా ఉంటుందో ఏంటో. అసలే వినాయక చవితి ఉత్సవాలు అవి చాలా బాగా చేస్తూ ఉంటారు. అండ్ ఈ టైంలో క్రౌడ్ చాలా ఎక్కువ ఉంటుంది. ఆ ఎండకు తట్టుకోగలుగుతామో లేదా అని చెప్పి మళ్ళీ నేను చుడిదార్ వేసుకున్నాను. ఈ చుడిదార్ కొని చాలా డేస్ అయిపోయిందండి. ఆల్రెడీ షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను కదా, జస్ట్ వీడియో కోసం వేసుకున్న ఆ రోజు, కానీ ఇంతవరకు వేసుకోలేదు. కలర్ కొంచెం లైట్ కలరే కానీ డ్రెస్ మాత్రం చాలా కంఫర్టబుల్గా ఉంది. జర్నీస్కి అవి అయితే సూపర్గా ఉంటుంది. అండ్ మేమైతే కింద మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర కింద వినాయకుడు చిన్న ఒక విగ్రహం ఉంటుందన్నమాట. అక్కడ ఫస్ట్ దండం పెట్టుకొని వెళ్తూ ఉంటాము ఎక్కడ బయటికి వెళ్ళినా కూడా. యాక్చువల్గా అయితే ఒక 2-3 ఆటోస్ మారి వెళ్ళాల్సి ఉంటుందన్నమాట టెంపుల్ దూరము. కానీ డైరెక్ట్ ఆటో దొరికేసింది ఇలా రోడ్ పైకి వెళ్ళగానే. ఇంకా 4 మెంబర్స్ ఉన్నాం కదా, ఇంకా మా చెల్లి కూడా మధ్యలో జాయిన్ అయిపోయింది. సో తను కూడా వచ్చేస్తుంది. సో తనే అనమాట చిన్నమ్మ వాళ్ళ అమ్మాయి, పేరు సాయి సౌజన్య. సో తను ఒక ఫిజియోథెరపిస్ట్ అనమాట. క్లినిక్ కూడా రన్ చేస్తుంది అమలాపురంలో. అండ్ ఇప్పుడైతే అందరం స్టార్ట్ అయిపోయాము. సో చాలా ఫేమస్ టెంపుల్స్ ఉన్నాయండి దగ్గర దగ్గరగానే. ఇక్కడ వచ్చి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అనమాట. సో చాలా ఫేమస్ టెంపుల్ ఇది. అండ్ చాలామంది ఎక్కువ క్రౌడ్ కూడా ఉంటూ ఉంటారు ట్యూస్డేస్ అవి. అండ్ ఏదైనా కోరిక కోరుకుంటే, అంటే ఏదైనా నమ్మకం బట్టే ఉంటుంది అనుకోండి, ఆ కోరిక డెఫినెట్గా తీరుతుందని నమ్మకం. ట్యూస్డే అయితే చాలా క్రౌడ్ ఉంటుంది ఇక్కడ ఈ టెంపుల్లో. సో మేమైతే దగ్గరకు వచ్చేసాము.
స్వామివారికి ఇష్టమైన గరిక అండ్ కొబ్బరికాయ, ఫ్లవర్స్ కూడా తీసుకున్నాము. లైన్కి అయితే వచ్చేసామన్నమాట. లైన్ చాలా పెద్ద లైన్ ఉంది. అలా అని చాలా టైం పట్టలేదు మాకు. లైన్ కదులుతూనే ఉంది, కానీ కొంచెం క్రౌడ్ ఎక్కువ ఉంది ఈరోజు. అంటే ఈరోజు ఏకాదశి కదా, సో చాలా క్రౌడ్ ఉంది. అండ్ చాలామంది జనం వస్తూనే ఉన్నారండి, అసలు ఖాళీ లేదనమాట టెంపుల్. ఇక్కడైతే కొబ్బరికాయలు కొట్టేసి ఇస్తున్నారు, ఇంకా బయట కొట్టేయాలంట. అండ్ లోపల కూడా కొబ్బరికాయలు కొడతారు, కానీ మేబీ క్రౌడ్ గురించి అనుకుంటా. సో ఇక్కడే కొబ్బరికాయలన్నీ ఇచ్చేసాము. ఇచ్చి ఆయన కొట్టేసి ఇచ్చేసారు మాకు. అండ్ లోపలికైతే ఎంటర్ అవుతున్నాం అనమాట. అండ్ ఈ టెంపుల్ గురించి చాలా ప్రత్యేకత ఉందండి. ఎంతో ఫేమస్ టెంపుల్ అనమాట. ఏ కోరిక కోరినా సరే ఇట్టే తీర్చేస్తాడు వినాయకుడు అని చెప్పి ఒక గట్టి నమ్మకం అనమాట. సో ఫస్ట్ ఫస్ట్ ఎవరైనా దర్శించుకోవడానికి ఫస్ట్ ఇక్కడికే వస్తారనమాట. సో 10th class exams జరిగినప్పుడు కానీ, లేదంటే ఇంకా ఏమైనా మెయిన్ ఎగ్జామ్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇక్కడ ఈ విఘ్నేశ్వర టెంపుల్లోనే ఫస్ట్ వచ్చి దర్శించుకొని అక్కడ హాల్ టికెట్స్ అవి పెట్టి అప్పుడు వెళ్తూ ఉంటారు ఎగ్జామ్స్కి. సో అంత నమ్మకం. సో లైన్ అయితే ఫాస్ట్గానే కదులుతుంది. ఇంకా మేము టెంపుల్ లోపలికి వచ్చేసాము. ఇంకా వినాయకుడిని అయితే తీయడం లేదండి. సో తీయొచ్చో లేదో అన్న డౌట్ అయితే ఉంది నాకు. అండ్ మొబైల్స్ అలౌడ్ కాదు అని ఎవరు చెప్పలేదు. అయినా సరే ఒక్కొక్క టెంపుల్కి ఒక్కొక్క రూల్ ఉంటుంది కాబట్టి నార్మల్గా మేము దర్శనం చేసేసుకొని బయటకు వచ్చేసాము. అండ్ ఇక్కడైతే వినాయకుడిని డెకరేషన్ చాలా బాగా చేశారనమాట. సో బాగుంది కదా, మ్యూజిక్ వాయిస్తున్నారు వినాయకుడు, తబలా అండ్ బూర ఉంది, మృదంగం ఉంది, చాలా రకాలు ఉన్నాయి. అండ్ ఇక్కడ కూడా ఏదో డెకరేషన్ అయితే చేశారనమాట. సో ఎక్కువ ఫొటోస్ తీసుకుంటున్నారు. బాగుందండి చాలా డెకరేషన్ అంతా కూడా మంచి ఒరిజినల్ ఫ్లవర్స్తో చేశారు. అండ్ ఇక్కడ వచ్చి చూడండి చామంతి పూలు అనమాట, అన్నీ కూడా ఒరిజినల్ ఫ్లవర్సే. ఇక్కడైతే వినాయకునికి పాలు పోస్తూ ఉంటారు, చిన్న విగ్రహం ఉంటుందన్నమాట. అండ్ కొబ్బరికాయలు కూడా జనరల్గా ఇక్కడే కొడుతూ ఉంటారు, కానీ బయట అయితే కొట్టించేశారు కదా.
వినాయకుని టెంపుల్లోనే చాలా టెంపుల్స్ ఉన్నాయి. శివుని టెంపుల్ ఉంది, వీరభద్రస్వామి, అన్నపూర్ణదేవి, ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా దర్శనం చేసేసుకొని కొంచెం సేపు అక్కడే కూర్చున్నాము. కూర్చొని బయటకు వెళ్ళామన్నమాట. సో అక్కడ ప్రసాదం కౌంటర్ అవి ఉంటుంది. అండ్ పులిహోర అవి చాలా బాగుంటుందండి, అసలు వదిలిపెట్టాలనిపించదు అనమాట. లడ్డు కూడా చాలా టేస్ట్ ఉంటుంది. వినాయకుని అయినవిల్లి పులిహోర అంటే అసలు చాలా ఫేమస్ పులిహోర అనమాట. అస్సలు ఇంక తినే కొద్దికి తినాలనిపిస్తుంది, అంత టేస్ట్ ఉంటుందన్నమాట. బయటకైతే వచ్చేసాము. ఇంకా క్రౌడ్ ఇంకా పెరిగిపోయింది అనమాట. సో మేము మార్నింగ్ వచ్చినప్పటికి ఇప్పటికి చాలా క్రౌడ్ ఉంది. అండ్ పులిహోర అయితే ప్రసాదం పంచిపెడుతున్నారు. సో ఈ పులిహోర కూడా టేస్ట్ చాలా బాగుందండి. అండ్ ధృతికి అయితే బాగా నచ్చేసినట్టుంది, తింటుంది. ప్రసాదం తీసుకున్న తర్వాత ఇంకా వెనకాల ఆంజనేయ స్వామి టెంపుల్ ఉందన్నమాట. అక్కడ కూడా దర్శనం చేసేసుకొని సో నెక్స్ట్ శ్రీ స్వామివారి అన్నప్రసాదంకి వెళ్ళామన్నమాట. ఇంకా ఇక్కడ కూడా ఒక లైన్ ఉంది, కానీ లైన్ మాత్రం ఎక్కడ ఆగలేదు. సో అలా వెళ్తూనే ఉందన్నమాట. అండ్ క్రౌడ్ కూడా చాలా ఎక్కువగానే ఉన్నారు. సో ప్రసాదం చాలా బాగుంటుందండి, ఇక్కడ నిత్యం జరుగుతూనే ఉంటుంది. వెనస్డే అయితే అసలు ఖాళీ ఉండదు, ఫుల్ క్రౌడ్ ఉంటారు. అండ్ ఇప్పుడు ఈ 9 రోజులు వినాయక చవితి ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి కదా, ఇప్పుడు కూడా అంతే, ఇంకా అలానే ఉంటుందన్నమాట క్రౌడ్. అండ్ నిత్యం అన్నదానం అయితే జరుగుతూనే ఉంటుంది.
సో మెనూ వచ్చి పప్పు, ఆవకాయ, ఒక కర్రీ అనమాట, పొటాటో కర్రీ వేశారు. అండ్ కొబ్బరికాయ పచ్చడి, ఒక స్వీట్ అనమాట. సో మనకి అన్నవరం ప్రసాదం ఎలా ఉంటుందో ఆ స్వీట్ వేశారు అండ్ పులిహోర వేశారు. సో టేస్ట్ చాలా బాగుందండి. ఇంతకీ ఆవకాయ అనుకున్నాను కానీ అది ఆవకాయ కాదు, దొండకాయ ఆవకాయ అనమాట. దొండకాయ పచ్చడి చాలా బాగుంది. మొన్న పడిన రెయిన్స్ కనుకుంటా ఫుల్ వాటర్ వచ్చేసింది. ఇంకా వెనకాలంతా ఫుల్ వాటర్ ఉందన్నమాట. ఇంతకు ముందు అయితే ప్రసాదం అంతా కూడా అంటే లైన్గా పెట్టేవారు అనమాట. ఇప్పుడు అలా కాదు. సో అంత లైన్గా లేకుండా ఇప్పుడు అక్కడక్కడక్కడ ఉన్నాయన్నమాట. రైస్ ఒక చోట, సాంబార్ ఒక చోట, పెరుగు ఒక చోట అలా ఉంది. అండ్ బయటకు వచ్చేసరికి పులిహోర ఇంకా పంచిపెడుతూనే ఉన్నారు. ఇంకా క్రౌడ్ పెరిగిపోయిందండి. మేము బయటకు వచ్చేసాము. సో మేము బయటకు వచ్చామో లేదో సమ్ పొలిటీషియన్స్ వస్తున్నారనమాట. ఎమ్మెల్యే వచ్చారు. అండ్ ఇంకా క్రౌడ్ ఇంకా పెరిగిపోయింది. మేము అక్కడ స్టక్ అయిపోయామన్నమాట. ఎటు కదలడానికి లేదు. ఒకరు వెళ్ళిన తర్వాత ఇంకొకరు వచ్చారు, మళ్ళీ ఇంకొకరు వెళ్ళిన తర్వాత ఇంకొకరు వచ్చారు. అలా వస్తూనే ఉన్నారు పొలిటీషియన్స్. అండ్ పోలీస్ కూడా ఫుల్ క్రౌడ్ ఉన్నారనమాట. పోలీసులు కూడా ఎక్కువ మందే ఉన్నారు. సో వెళ్ళిపోయారు కదా అని మళ్ళీ మేము స్టార్ట్ అవుతుంటే ఇంకొకరు వచ్చారు. సో కొంచెంసేపు అక్కడే స్టక్ అయిపోయామన్నమాట. చాలా క్రౌడ్ ఉంది. అండ్ ఈరోజు ఏకాదశి కదా, ఎక్కువ మంది దర్శనం చేసుకోవడానికి వచ్చారంట. సో ఫైనల్గా అయితే బయటకు వచ్చేసాము. ఇంక ఇంటికైతే వచ్చేస్తున్నాము. అమలాపురం క్లాక్ టవర్ దగ్గర కూడా అన్నదానం జరుగుతుంది. సో ఇక్కడ కూడా చాలా పెద్ద లైన్ ఉంది. సో ఈ రోజు వ్లాగ్ అయితే ఇదేనండి. మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. Thank you so much for watching this video.